Chemicals, chemicals, chemicals. మనం వాడే ప్రతి వస్తువులో, సోప్, షాంపూ, ఆఖరికి మనం తినే food లో కూడా chemicals ఉంటున్నాయి. పూర్తిగా chemicals ని అవాయిడ్ చేయలేం, కానీ కొంచెమైనా తగ్గించవచ్చు కదా అని దగ్గరలో ఉన్న organic స్టోర్కి వెళ్ళి కొన్ని థింగ్స్ అయితే తీసుకొచ్చాను. అయితే millet noodles, no maida, no refined oil, no added colour, no preservatives. ఇదైతే పళ్ళ పొడి. పిల్లలకి బ్రష్ చేయించిన ప్రతిసారి ఎంతో కొంత పేస్ట్ తింటారేమో, దానివల్ల హామ్ అవుద్దేమో అని భయపడుతూ ఉంటాను.
ఇదంతా
ఎందుకనేసి పళ్ళ పొడి అయితే natural the తీసుకొచ్చాను. రియల్లీ నాకైతే చాలా బాగా నచ్చింది అది. అలాగే మన స్కిన్ ని సెకండ్ మౌత్ అంటారు. స్కిన్ మీద ఏం రాసినా అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. సో మా పిల్లల కోసం అయితే organic సోప్, నాకు కూడా చార్కోల్ సోప్ తెచ్చుకున్నాను. అండ్ ఇదైతే కుంకుడుగాయ షాంపూ. మా ఫ్యామిలీ మొత్తం కుంకుడుగాయని వాడుతున్నారు, కానీ మా పెద్దోడు ఒక్కడు వాడట్లేదు. అందుకని వాడి కోసం ఈ కుంకుడుగాయ షాంపూ.
అండ్
అగరబత్తీలు, అగరబత్తీల స్మెల్ కూడా మనకు చాలా ఇంపాక్ట్ అవుతుంది.
షాప్
లో ఇవి ఇస్కాన్ product అని చెప్పారు. ఇస్కాన్ అనగానే నమ్మకంతో కొనేశాను. సోప్, షాంపూ, అగరబత్తీలు, గోమూత్రము, గోపేడ చేసి చేశారని చెప్పారు. అలాగే మిల్లెట్ రస్క్.